12 జ్యోతిర్లింగాల్లో ఒకటి కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఈ కేదార్నాథ్ ఆలయం వెనుక ఉన్న అసలు చరిత్రను తెలుసుకుందాం. కేదార్నాథ్ గురించి 7వ శతాబ్దం స్కంద పురాణంలో రచించింది. దీన్ని బట్టి కేదార్నాథ్కి ఎంత గొప్ప చరిత్ర ఉందో మనకి అర్థమవుతుంది. కేదార్నాథ్ ఆలయానికి మహాభారతానికి ముడిపడి ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని సంవత్సరానికి కేవలం 6 నెలలు మాత్రమే దర్శించుకునే అవకాశం ఉంది. ఈ ఆలయం 400 సంవత్సరాలు మంచులో కప్పబడి ఉంది. హిమాలయాల మధ్య ఈ ఆలయం ఉంటుంది. సముద్రానికి 3584 మీటర్ల ఎత్తున ఉంటుంది. గంగా నది శివుని యొక్క శిరస్సు నుండి ముందుగా కేదార్నాథ్ దగ్గరే పడింది, ప్రవహించింది అని అంటూ ఉంటారు. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇక్కడే తపస్సు చేసింది అని గ్రంథాలు చెప్తున్నాయి. కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగిన యుద్ధంలో వారి సొంతకి మరియు బంధువులు చంపబడ్డారు. ఈ పాపం పోగొట్టుకోవడానికి పాండవులు తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్లారు. పరమశివుణ్ణి దర్శించుకునేందుకు ముందుగా కాశీకి వెళ్లారు. వీళ్ళు వస్తున్నారని శివుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎందుకంటే శివుడు వాళ్ళ పాపాలను క్షమించాలి అనుకోడు. అక్కడి నుండి హిమాలయాలకు చేరుకుంటాడు. ఆ విషయం తెలుసుకొని పాండవులు హరిద్వార్ మీదుగా హిమాలయాలకు వెళ్తారు. వాళ్ళు దూరం నుండి శివుణ్ణి చూశారు, కానీ శివుడు మాత్రం వాళ్ళకి కనిపించకుండా దాక్కుంటాడు. అప్పుడు ధర్మరాజు, ప్రభు, మేం పాపం చేశామని మీరు మాకు కనిపించకుండా దాక్కున్నారా? కానీ మేము మిమ్మల్ని ఎలా అయినా కనిపెడతాం. మీ దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే మా పాపాలు కడిగివేయబడతాయి అని అంటాడు. నువ్వు దాక్కున్న ఈ ప్రదేశం గుప్తకాశీగా మారిపోతుంది, ప్రసిద్ధి పుణ్యక్షేత్రంగా మారిపోతుంది అని అంటారు. గుప్తకాశీ అని పిలువబడే రుద్రకాశీ నుండి పాండవులు ముందుగా వెళ్తూ గౌరీకొన్ని అనే ప్రాంతాన్ని చేరుకుంటారు. పాండవులు పరమశివుణ్ణి వెతుకుతూ అక్కడే తిరుగుతూ ఉంటారు. అలా నకులుడు మరియు సహదేవుడు ఒక నందిని కనుగొన్నారు. అది చూడటానికి వింతగా ఉంది. భీముడు తన గదతో దాన్ని వెంబడిస్తాడు. ఆ వింతైన నంది చాలా తెలివైంది. భీముడు ఆ నందిని పట్టుకోలేకపోయాడు. తన గదతో ఆ నందిని కొడతాడు. దీనితో దాని ముఖాన్ని భూమిలో దాచుకుంటుంది. భీముడు దాని తోకను పట్టుకొని లాగడం మొదలు పెడతాడు. ఆ నంది మాత్రం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ నంది యొక్క ముందు భాగం నేపాల్కి వెళ్ళి దాని వెనుక భాగం కేదార్లో వదిలేసింది. ఆ ముఖాన్ని నేపాల్లో పశుపతినాథ్ అని పిలుస్తారు. ఈ నంది రూపంలో ఉండే ఆ పరమశివుడు నంది యొక్క వెనుక భాగంలో జ్యోతిర్లింగంగా కనిపించింది. ఆ జ్యోతిర్లింగం యొక్క మహాకాంతి నుండి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ శంకరుడి దర్శనం ద్వారా పాండవులు తమ పాపాలను పోగొట్టుకున్నారు. పాండవులతో ఇక నుంచి నేను ఇక్కడ త్రిభుజాకార జ్యోతిర్లింగంగా ప్రత్యక్షమై ఉంటానని ఆ శంకరుడు అంటాడు.
కేదార్నాథ్ దర్శనం ద్వారా భక్తులు పుణ్యాన్ని పొందుతారు అని చెప్తాడు. ఈ కేదార్నాథ్ ఆలయం వెనుక జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారి సమాధి ఉంటుంది. 2013వ సంవత్సరంలో పెద్ద వరదలు వచ్చాయి. ఆ వరదలు ఉత్తరాఖండ్ మొత్తాన్ని ముంచేశాయి. కానీ ఆ వరదలు కేదార్నాథ్ ఆలయం దగ్గర చిన్న రాతిని కూడా కదిలించలేదు. ఆ వరదలకు కొండపైన ఉన్న భవనాలు కూలిపోయాయి. చాలామంది భక్తులు ప్రాణాల్ని కాపాడుకోవడం కోసం ఆ ఆలయంలోకి వెళ్ళారు. అదే సమయంలో ఒక పెద్ద బండరాయి ఆలయం వైపు రావడం మొదలుపెట్టింది. అది చూసిన ఆలయంలో భక్తులు ఎంతో భయపడ్డారు. ఆ రాయి పైనుండి వచ్చి ఆలయానికి కొద్ది దూరంలో ఆగిపోయింది. మిగిలిన రాళ్ళు ఏవైనా పైనుండి వస్తే ఈ రాయికి తగిలి పగిలిపోయేవి, లేదా అవి దారి మళ్లించి మరోవైపుకి వెళ్ళేవి. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. ఈ విధంగా ఆ రాయి ఆలయాన్ని కాపాడుతూ వస్తుంది. ఆ రాయిని చూస్తే భీముడి గద గుర్తుకు వస్తుంది అని అక్కడ భక్తులు చెప్తూ ఉంటారు. అందుకే ఆ రాయిని భీమ్శిల అని పిలుస్తారు. పురాతత్వ శాఖ ఈ ఆలయాన్ని పరిశీలించినప్పుడు ఈ ఆలయం మహాభారత కాలం నాటిదని వారు చెప్పారు. శివుని యొక్క రుద్ర రూపమైన కాలభైరవుడు ఈ కేదార్నాథ్ ఆలయాన్ని రక్షిస్తూ వస్తుంటారని చెప్తూ ఉంటారు. ఈ కాలభైరవుడు 3 కళ్ళు, 4 చేతులు, మెడలో కపాలమాల ధరించి త్రిశూలం, రెండో చేతిలో ఢమరుకం, మూడో చేతిలో పాశం, నాలుగో చేతిలో పుర్రెను పట్టుకొని ఉంటాడు. తన వాహనమైన శునకంతో ఆలయాన్ని రక్షిస్తున్నారని ఆ ప్రాంత ప్రజలు చెప్తూ ఉంటారు. కేదార్నాథ్ ఆలయం నుండి ఉత్తరం వైపు 500 మీటర్ల దూరంలో బాబా భైరవనాథ్ ఆలయం ఉంటుంది. ఈ బాబా భైరవనాథ్ దర్శనం చేసుకోకపోతే కేదార్నాథ్ యాత్ర పూర్తవ్వదు. అక్కడ ఉండే వాతావరణ వైపరీత్యాల కారణంగా ఆ చుట్టుప్రక్కల ప్రాంతాలు 6 నెలల పాటు మూసివేస్తారు. ఆ 6 నెలలు అక్కడికి ఎవ్వరూ రారు. ఆ 6 నెలలు కాలభైరవుడు ఆలయాన్ని రక్షిస్తూ వస్తూ ఉంటారంట. 13వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం వరకు ఎన్నో కొండ ప్రాంతాలు మంచుతో కప్పబడ్డాయి. ఇంకా పెద్ద పెద్ద మంచు గడ్డలు జారి పడుతూ ఉంటాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ ఆలయానికి ఏమీ జరగలేదు. ఎన్నో లక్షల మంది ఈ కేదార్నాథ్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. పరమశివుడి యొక్క 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ కేదార్నాథ్ మిగిలిన వాటన్నిటికంటే ఎత్తులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే మన మా ఇష్టం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.